మీ టైం బాలేదా? కోరిన కోరికలు తీర్చే జములమ్మ తల్లి ఆలయం ఇదే. మీరెప్పుడైనా వెళ్లారా? నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పరిధిలో ఎనభై బన్నూరు గ్రామం నందు జమ్ములమ్మ గుడిని ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన గుడిగా అక్కడి స్థానికులు తెలుపుతున్నారు. కోరిన కోరికలను తీర్చే అమ్మవారుగా ఎంతో ప్రఖ్యాతులు చెందిన జమ్ములమ్మ గుడిగా ప్రసిద్ధి చెందినది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారం వెంకాయపల్లె ఎల్లమ్మకు ఎలాగైతే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారో అలానే ఎనభై బన్నూరు జమ్ములమ్మకు పూజ కార్యక్రమాలు నైవేద్యం సమర్పిస్తుంటారు. నందికొట్కూరు నియోజకవర్గం చుట్టుపక్కల ఉన్న గ్రామాలే కాకుండా ఇతర నియోజకవర్గ ప్రజలు ఎనభై బన్నూరు జమ్ములమ్మను దర్శించుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఎండాకాల సమయంలో వారి మొక్కులు తీర్చుకునేందుకు ప్రజలందరూ పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకుని బలులు సమర్పిస్తుంటారు. ఎవరికైనా జమ్ములమ్మ ఇంటి దేవత అయితే మనం ఇంట్లో ఆడపిల్లకు ఎలాగైతే అలంకరించి కొత్త వస్త్రాలు పెడతామో అదే విధంగా ఎనభై బన్నూరు జమ్ములమ్మకు కొత్త వస్త్రాలు, గాజులు, పసుపు, కుంకుమ, పుస్తె బొట్టు సమర్పించుకుంటుంటారు. పులగము, వంకాయ కూర, ఇతర ఆహార పదార్థాలను ఆ పెద్ద కుండలో వండుకుని జములమ్మ అమ్మవారికి నైవేద్యంగా పెడతారని నిర్వాహకులు తెలిపారు. ఈ ఆచారం పూర్వం నుంచి వస్తుందని అమ్మవారి ఎదురుగా కోరిన కోరికలను నెరవేరుస్తూ ప్రతి ఒక్కరికి ఆనందాన్ని కలిగిస్తుందన్నారు. అలా అమ్మవారికి మెక్కులు చెల్లించుకునే క్రమంలో పలువురు ఆలయ అభివృద్ధికి చందాలు సమర్పిస్తుంటారు. ఆ మొత్తంతో అమ్మవారికి గుడిని కొత్తగా నిర్మించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఎండాకాలంలో పెద్ద ఎత్తున ఎనభై బన్నూరు జమ్మలమ్మకు ప్రత్యేక పూజలు చేస్తుంటారు భక్తులు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.